దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నప్పుడు హృదయాల్లో భయం రావాలి. కాకపోతే ఈరోజు ఎంత వాక్యం వింటున్నారో అంత లెక్కలేనితనం ఎక్కువైపోతుంది. ఎంత వాక్యం వింటున్నారో మనుషుల హృదయాల్లో అంత గర్వాన్ని పెంచేసుకుంటున్నారు. మాకే వాక్యం తెలుసు, మేమే వాక్యం చెప్పగలము. బాగా గమనించండి, ఎప్పుడు చెప్పే ఒక సామెత, ఎంత వాక్యం తెలిస్తే అంతగా మనిషి తన్ను తాను తగ్గించుకుని విధేయుడిగా బ్రతకాలి. వాక్యము ఎవరిలో ఉంటుందో వాళ్ళ జీవితాలు విధేయులుగా ఉంటారు. వాక్యం అధికంగా ఎవరికైతే బాగా తెలుసో వారి ప్రవర్తన బాగుంటుంది, వారి డిసిప్లిన్ బాగుంటుంది, వారి పరి వారి యొక్క పరిశుద్ధమైన కార్యాలు బాగుంటాయి, వారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా దేవునికి అనుకూలంగా ఉంటాయి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరిస్తే గొప్ప కాదు, ఎవరైనా వివరించగలరు. వాక్యము సాతాను కూడా బాగా తెలుసు. కానీ సాతానికి దేవుని బిడ్డలకున్న మధ్య వ్యత్యాసం ఏంటంటే సాతాను వాక్యాన్ని పాటించదు. యేసు ప్రభుకే బోధ చేసిన వాడు ఎవరు చెప్పండి? సాతాను. మనం ఎంత చెప్పండి, మన జ్ఞానం ఎంత చెప్పండి? అందుకే ఎంత వాక్యం వింటున్నామో అంత విధేయత మనలో రావాలి. ఎంత వాక్యం వింటున్నామో అంత పరిశుద్ధత మనలోనికి రావాలి. ఎంత వాక్యం వింటున్నామో అంత తగ్గింపు మనలోనికి రావాలి. ఎంత వాక్యం వింటున్నామో అంతగా మనలో మనము అందరి ఎడల, చిన్నల ఎడల, పెద్దల ఎడల గౌరవంగా లోబడి విధేయత కలిగిన వారుగా మనం జీవించాలి. ఇలాంటి విధేయత, లోబడే తత్వము, సాత్వికము, దీర్ఘశాంతము, వినయము ఇవి కనుక మన జీవితాల్లో లేకపోతే ఎంత వాక్యం వింటే ఏం ప్రయోజనం, ఎంత వాక్యం చెబితే ఏం ప్రయోజనం చెప్పండి? విన్న వాక్యం అంతా ఏమైపోతుంది?